ఇక్కడ కనిపిస్తున్న 4 నెలల పాప నోబెల్ రికార్డు సాధించింది అంటే నమ్ముతారా? కానీ నమ్మాల్సిందే. అయితే శాస్త్రవేత్తలు, ఆర్థికవేత్తలకు ఇచ్చే ఆ నోబెల్ అవార్డు అయితే కాదు. nobel world records అనే సంస్థ ఈ పాపకు ఒక రికార్డు ఇచ్చింది. ఏపీ నందిగామకు చెందిన రమేష్ కుమార్తె కైవల్య 4 నెలల వయసులోనే 120 రకాల పక్షులు, కూరగాయలు, పండ్లు, జంతువుల ఫోటోలను గుర్తిస్తుంది.
Peacock. Very good. Woodpecker ఏది? సూపర్ నానా. యా, గొరిల్లా ఏది? Gorilla. Very good.
దీంతో ఈ టాలెంట్కు గుర్తింపు దక్కాల్సిందేనని తల్లిదండ్రులు నిర్ణయించుకున్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లాగానే నోబెల్ అనే సంస్థ కూడా వరల్డ్ రికార్డ్స్లు ఇస్తుంది. దీంతో ఈ పాప వీడియోలను నోబెల్ రికార్డ్స్ వారికి తల్లిదండ్రులు పంపించారు. ఈ అరుదైన ఫీట్ని చూసిన ఆ సంస్థ నిర్వాహకులు ఈ పాపకు రికార్డును ఇచ్చారు.
ఫ్లాష్ కార్డ్స్ నేను ఇంట్రడ్యూస్ చేశాను. 4 to 5 sets introduce చేశాను. సో ఒకసారి 4th మంత్కి వచ్చిన తర్వాత తను బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది కదా, అసలు ఎంతవరకు రికగ్నైజ్ చేసింది, రెస్పాండ్ అవుతుందా లేదా అని చెప్పి ఒకసారి చూద్దామని చెప్పేసి అడిగాను. నేను 2 ఫ్లాష్ కార్డ్స్ పట్టుకొని ఏ కార్డ్ పట్టుకోమంటే ఆ కార్డ్ పట్టుకునేది. నేనైతే షాక్ అయ్యాను నిజంగా. అన్నీ పట్టుకుంటుందని అయితే అసలు ఎక్స్పెక్టే చేయలేదు. బట్ తను ఆల్మోస్ట్ నేను చెప్పినవన్నీ పట్టుకుంది. బాటిల్ కార్డ్ పట్టుకో.
హ్మ్.
కైవల్య, ప్రొమోగ్రానేట్ పట్టుకోమ్మా. పట్టుకో, పట్టుకో,
హ్మ్. సరే.
పట్టుకో. గార్లిక్ పట్టుకో. Very good. Crow. Very good. Avocado, avocado నాన్న. వెరీ గుడ్ నాన్న. డేట్, డేట్. లిచ్చి పట్టుకో ఇప్పుడు. లిచ్చి కైవల్య, లిచ్చి పట్టుకో. ఇది చూడు నాన్న, డేట్ అయిపోయింది. లిచ్చి పట్టుకో. లిచ్చి ఏది? వెరీ గుడ్ నానా. నోబెల్ వరల్డ్ రికార్డ్స్కి అప్లై చేశాను. అప్లై చేసిన 2 to 3 డేస్లో వాళ్ళు ప్రాసెసింగ్ అంతా స్టార్ట్ చేశారు.